Hello,
Welcome back to Manha Vlogs. Manha bye.
So అందరికీ నమస్తే అండ్ అస్సలం అలైకుం. Hope all are doing good. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మన్హాని హిఫ్జూని outing కి పిలుచుకెళ్తున్నాను అనమాట. అయ్యో outing అంటే మళ్ళీ ఎక్కడో అనుకోవద్దు, జస్ట్ మాల్ దగ్గర లాస్ట్ ఒక షార్ట్ పెట్టాను కదా మూవీ ప్లే అవుతుంది అనేసి. సో అక్కడ మూవీ ఏదైనా ప్లే అవుతూ ఉంటుంది పిల్లల కోసం అనేసి. అండ్ తర్వాత లైబ్రరీ ఉందన్నమాట. సో ఒకసారి లైబ్రరీకి పిలుచుకెళ్దాము మన్హాని అనేసి అయితే థాట్. అండ్ స్కూల్ లేదా అంటే మన్హాకి స్కూల్ లేదు, 1 వీక్ term holidays అయితే ఇచ్చారనమాట.
मैं बोलती हूँ की.
సో
Also, and when I am K1, also I doesn't present because I was late, right, Mama?
Ray హిఫ్జు
That's why actually after family iftar and 24 is for me and school open.
school opening
So actually today is 19 March 2025, not 24.
today is 18.
Today is 18. Oh, okay.
So మన్హాకు school లేదు, term holidays ఇచ్చారు కాబట్టి తను బోర్ అయిపోతుంది అండ్ తనకు ఏదైనా ఎంగేజ్ చేద్దాము, ఈరోజు లైబ్రరీకి తీసుకెళ్దాము అనేసి అయితే ఇప్పుడు నమాజ్ చదువుకొని అయితే టైం అయిపోయిందనమాట.
<laughs>
ఆఫ్టర్నూను జొహర్ నమాజ్ చదువుకొని ఇప్పుడు వాళ్ళని పిలుచుకెళ్దాం బయటికి అనేసి అయితే రెడీ అయ్యాము దఫార్కి.
Zohar Namaza. Abu Zohara. Naima.
So stroller కూడా రెడీ అన్నమాట హిఫ్జుది. ఓకే, సో అలా ఇప్పుడు let's go వెళ్దాము. ఓకే, నేనైతే ఇప్పుడు రెడీ అయ్యి okay keep watching. So hi, ఇప్పుడే బస్సులోంచి అయితే వచ్చేసామన్నమాట. సి, ఇది ఇంటర్చేంజ్. మనల్ని బస్సెస్ ఇటు సైడ్ డ్రాప్ చేస్తాయి, దీని చుట్టూ తిరుక్కొని అటు సైడ్ వెళ్తే మళ్ళీ పికప్ ఉంటుందన్నమాట. మనకి ఏ నెంబర్ బస్ కావాలంటే ఆ నెంబర్ బస్కి. సో చాలా పెద్దగా ఉంది ఇంటర్చేంజ్ అయితే. ఇక్కడ బస్ స్టాప్స్ అనరు, బస్ స్టాండ్స్ అనరు, ఇంటర్చేంజ్ అంటారనమాట. ఇది బెడాక్ ఇంటర్చేంజ్. ఓకే, ఇక్కడ ఒక బేకరీ ఉంది, పిల్లలకి ఏమన్నా తీసుకుందాం. తు ఫస్ట్ లే జా క్యా హోనాకి, వెయిట్ కర్ బేబీ, వెయిట్ కర్.
वो डोनट ना है तो।
डोनट ना है तो। ना है। अच्छा ले, बच्चे केक ले। ఇది హిబ్జు ఫేవరెట్.
यानी?
వెయిట్ హిందే, तू पकड़, प्लेट पकड़। ठहर मा, ठहर मा, बैठ मा, बैठ मा।
तुम्हें वो।
मंजे क्या नहीं बेबी, तुम्हें लो।
मंजे नको।
ये कहते देख क्या है कि ट्राई कर।
नहीं, तुम्हें लो।
ना है बेबी डोनट, अब कोसा के खाना नको, कोसा खाई सका होती क्या?
नहीं।
ब्रेड तो ले, लोफ, ओके? चलो। ఇటు సైడ్ బెడాక్ మాల్లోంచి ఎంట్రన్స్ ఫోర్ సైడ్స్ నుంచి ఉందిలేండి. చేంజ్ లే. Thank you.
मैं thank you वाली माँ, कहीं तुम्हें बोला।
बोली क्या होता? चलो, ఓకే. ఇటు సైడ్ నుంచి ఒక ఎంట్రన్స్, అటు సైడ్ లిఫ్ట్లోంచి ఒక ఎంట్రన్స్, మళ్ళీ అటు సైడ్ బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రన్స్ చాలా ఉంటాయన్నమాట. ఇక్కడ జుంబా క్లాసెస్ అవి జరుగుతూ ఉంటాయి. అండ్ స్టాల్స్ కూడా పెడుతూ ఉంటారు చాలాసార్లు. ఎండ చూడండి, ఫుల్ ఉంది అసలు. బా బా, మన్హా తీసుకునింది stroller. Good, good baby, thank you baby. ఇదో KFC. అక్కడ కూర్చోవడానికి, కూర్చొని తినడానికి అలా. వెయిట్ బేబీ, కార్ ఆతి హై. हाँ బేబీ. ఇదో ఇదేనన్నమాట ఇంతకుముందు మనం వచ్చిన ఫ్రూట్ షాప్. अब नहीं ले माँ, ఫ్రూట్స్ క్యా ली नहीं లే. ఇదో వాటర్ మెలన్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. $5 అంట, అంటే 300.
माँ, फर्स्ट लाइब्रेरी को जाएंगे।
चलो वो बुक्स
ఓకేనండి, చాలా ఎండ ఉంది, ఇది షేక్ షేక్ అయిపోతుంది అన్నమాట. ఓకే, వెళ్దాము అక్కడికి వెళ్ళి తర్వాత. వచ్చేసామండి హార్ట్ బీట్కి.
Let's go to the library first.
First లైబ్రరీకి గెంగే చలో.
अच्छा है लाइब्रेरी, वहीं जाना को तो बोलना तो हूँ। चलो
ఇదిగో ఇది చూడండి,
dustbin.
Dustbin, solar.
1 2 eat. 1 1 2 eat.
1 2 eat రే.
1 2 eat.
देखो चल लगा डालती है. देखो ఆర్ట్ గ్యాలరీ, ఇక్కడ చూడండి ఆర్ట్ గ్యాలరీ అంట ఇది.
अच्छा है तो माँ।
హౌమా
माँ तुमने लेना होता है। वाह, ये पेन
ఏదో. అండ్ ఇక్కడ మీకు recycle and save electric waste అవన్నీ చూపిస్తాను రండి.
माँ।
దిఖాయింగే.
लाइट और अच्छे माँ।
ఇక్కడ చూడండి, let's reuse and share a bag. ఇక్కడ మనకు యూజ్ అవని బ్యాగ్స్, అవసరం లేని బ్యాగ్స్ ఇక్కడ వచ్చి పెట్టేస్తే అవసరమైన వాళ్ళు ఇలా తీసుకొని యూజ్ చేసుకుంటారు. అండ్ ఇవి రీసైకిల్ your ఈ వేస్ట్ అనమాట. ఎలక్ట్రానిక్స్, ల్యాప్టాప్స్, ఫోన్స్, ఏవైనా ఇలా బ్యాటరీస్ ఏవైనా ఇక్కడ వేసేయాలంట. Bulb goes here, batteries goes here. And ఇవన్నీ plastic, maintenance in progress, water bottles అన్నీ ఇక్కడ వేసేయచ్చు. Cooking oil, used cooking oil recycle point అంట. వావ్, మనం ఒకటికి రెండు సార్లు యూజ్ చేయకూడదు అంటారు కదా ఆయిల్. హైలే హైలే మహా. సో ఆ ఆయిల్ కూడా తీసుకొని వచ్చి ఇందులో వేసేయాలంట, బాటిల్స్లో వేసి వేసేయాలి. నైస్ కదా, బాగుంది. దాన్ని రీసైకిల్ చేసి వాళ్ళు యూజ్ చేస్తారు. Used cooking oil can be turn into a biofuel అంట. అది యూజ్ చేయడానికి కాదు, బయోఫ్యూయల్ కోసం. ఓకే, దాన్ని బయోఫ్యూయల్లా కన్వర్ట్ చేస్తారంట. అందుకోసం మనం ఆల్రెడీ యూజ్ చేసిన ఆయిల్ని ఇక్కడ వేసేయాలి. చల్ రే బేబీ, చల్ రే బేబీ, ఉదర్ జాకో పియానో वो दिखा ले कहीं.
See table tennis.
Cheese my
ఎవరైనా వచ్చి ఆడుకోవచ్చు, కాకపోతే మనం ఉండాలన్నమాట, బ్యాట్ బాల్ అలాంటివి. నైస్ కదా. ఇక్కడ పియానో ప్లే చేస్తున్నారు చూడండి. ఇది పబ్లిక్ పియానో.
public piano
का तो పబ్లిక్ కోన్ హే तो भी యూస్ కరే జాగర్ కో. బాగా చెట్లు ఫుల్గా పెట్టారు. ఇప్పుడు మనం మళ్ళీ the little నియోనా, ఇది హోటల్. చలో గయింగే వాట్సన్స్ హెల్త్. ఇది ఎస్కేప్ రూమ్ అంట అండి. God
Except you
room, escape room.
kata
I gave my, నేనైతే name ఇచ్చేసాను, బట్ గాడ్ <laughs> భయం వేస్తుంది అనమాట ఇచ్చేసిన తర్వాత.
kai
ఓకే, ఇప్పుడు
kata kai ka man
escape room కతో ఉస్మే సి హమే బాహర్ పడినా, అది ఫ్రీ అంట. సో నేమ్ ఇచ్చేసి వచ్చాను. నెక్స్ట్ 5 o'clock ఉంది. సో ఓకే, ఎందుకైనా బెటర్ అనేసి అయితే నేమ్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇక్కడ ప్లే గ్రౌండ్ ఉంది.
तेरे को खेलेगा टाइम देगा जब वो टाइम खुदेंगे। चलो।
సో డ్రింకింగ్ వాటర్ అవైలబుల్లో ఉంది. అండ్ ఇక్కడ ప్లే గ్రౌండ్ ఉందన్నమాట. ఇదర్ సియా మన్హా స్టైర్స్ కతే వాష్రూమ్స్ క్యా కి ఖేర్ హిఫ్జుక్ బిఠాయింగే. హా, ఇది కిందంతా రబ్బర్ అన్నమాట, పిల్లలు పడినా దెబ్బ తగలకుండా.
देखी।
బేతింగే అది సి హిఫ్జు झूल बेबी अच्छा है.
Wow wow, तू झूलता हो, तू भी जाता उसमें, जलता था बेबी वो मन्हा, वो स्लाइड लग गया तो बबल्स आ जाती। हाँ जा का नको ठहरे नको ठहरे। हाँ ओके, हल्लू चल हल्लू चल, इधर इधर आ इधर आ, यहाँ से चल, हल्लू चलना हल्लू चलना हिफ्जू। बा अम्मा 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 अम्मा, हिफ्जू गिर जाता हिफ्जू। हाँ पकड़ ले का, अरे अरे अरे, हाँ चल चल, ऊपर पकड़ ले, हाँ ऐसा पकड़ ले, हाँ पकड़ पकड़ना,
1, 2, 3.
पकड़ यहाँ पकड़ यहाँ पकड़, रे रे यहाँ पकड़ रे, पकड़ यहाँ पकड़, ठेर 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 रे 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 ठेर रे ठेर रे, मेरा हाथ अटक गए, ठेर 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 है ठेर ठेर, मैं आन दे उधर पकड़ लें दे। आ
1,
అమ్మా వీడు అస్సలు భయపడట్లేదు।
3.
ठेर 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 ठेर, आ बा जलता है बेबी, हाथा ऊपर रख ले, हाथा ऊपर रख ले। नाइस, ठेर ठेर दीदुक निकालेंगे, ठेर आजा मन हालो। वो कहीं के नहीं ले आओ, हाथा ऊपर रख ले, it's okay, हाथा ऊपर रख ले। సో అలా అన్నమాట ఇక్కడ పేరెంట్స్ కూర్చోవడానికి ప్లేస్. ఇంకా ఈవినింగ్ అయితే బాగుంటుంది. చలో మా గయింగే చలో. సో ఇదేనండి థర్డ్ ఫ్లోరు. మొన్న హిఫ్జుకి ఇమ్యూనైజేషన్కి వచ్చింది అటు సైడ్ అక్కడ. అండ్ పైనుంచి అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇందాక ఎస్కేప్ రూమ్ అని చూసారు కదా, అది. ఓకే, అక్కడ టేబుల్ టెన్నిస్. సో ఇలా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆ బేబీ జయింగేమా ఫంక్షన్ రూమ్స్ అంట, ఫంక్షన్ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఇక్కడ. It side library.
డ్రింకింగ్ వాటర్, వాష్రూమ్స్ ఎక్కడికి వెళ్ళినా బాగా అవైలబుల్లో ఉంటాయన్నమాట. ఇటు సైడ్ ఇంకోటి ఫ్యాన్ చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు. ఇది స్టడీ కార్నర్ అంట, ఇక్కడ బయట కూర్చొని చదువుకోవచ్చు. ఏహెచ్ లైబ్రరీ ఇదేనండి లైబ్రరీ. ఇటు సైడ్ ఏదో ఉంది, చైల్డ్ కేర్ ఉంది అటు సైడ్. మన్హా అయితే వెళ్ళిపోయింది, పదండి చల్. ఖేలే జా బాల్స్ కనే. సో లైబ్రరీ అయితే ఇలా ఉంది. ఇది kids లైబ్రరీ అన్నమాట. చిల్డ్రన్కి ఏదో స్ట్రోలర్స్ అయితే అక్కడ పార్క్ చేసి వచ్చేసాము. ఇక్కడ గేమ్స్ కూడా ఆడుకోవడానికి ఉంది పిల్లలు. సో ఇదంతా లైబ్రరీ. ఎయిర్ ప్యూరిఫైయర్ కూడా ఉంది. హిఫ్జు అదే హా छोटे पापा खेल लेते देख जा, खेल ले जा, खेल ले जा, balls कने जा, खेल ले जा, जा जा
Better you stars
जो खेल ले जा।
there. Hey, baby, like it. Baby. तो खेलने तो मैं पति वो दिक्कत है। ये भी
ఇంకా లోపలైతే చాలా బాగుందన్నమాట. మన్హా ఇదర్ దేక చైర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఒక టేబుల్, ఇలాంటి చైర్స్, పిక్చర్ బుక్స్ అంట ఇవన్నీ. ఇదంతా పిల్లల ప్రపంచం, చిల్డ్రన్స్ ప్రోగ్రామ్ అనేసి పెట్టారు చూడండి. చాలా బాగుందండి నిజంగా. వావ్. ఇవి 4 to 6 years age, అంటే మన్హా ఏజ్.
ఏజ్ వైజ్ పెట్టేశారనమాట. ఏజ్ కూడా వేసి 4 to 6 ఇవి, 7 to 12 అటు సైడ్. చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మనం మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చు. మెంబర్షిప్ తీసుకోవాలంటే $70 $50 అంట. వాళ్ళని వదిలేసి రావాలంటే భయం వేస్తుంది. లైబ్రరీ కదా, చాలా సైలెంట్గా ఉంది, అందుకు నేను కూడా చాలా మెల్లిగా మాట్లాడుతున్నాను అనమాట. టేబుల్ कहाँ है माँ? हाँ, वहाँ उन्हें गिरता है माँ, बाबा यहाँ छोड़, नरम है। बैठो वहाँ, बैठने का <laughs> वो बुक्स रख लेने का। अले मनहा बुक पढ़ती है। పైన లైట్స్ చూడండి అసలు. సో లైబ్రరీ అయితే ఇలా ఉందన్నమాట. kids చూడండి ఎక్కడ కూర్చున్నారో. మన్హా అయితే బుక్ చదివేస్తుంది. పిల్లల్ని చదివించుకొని ఏమన్నా తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత తీస్తానులేండి. బాయ్. సో లైబ్రరీలోంచి కిందికి వచ్చేసామన్నమాట. ఇది ఉండింది కదా క్రియేటివ్ వర్క్షాప్ అనేసి, మేము ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాము. సో ఇలా మేము ప్రిపేర్ చేసామన్నమాట. ఇప్పుడు ఈ పెన్సిల్కి ఇలా దీన్ని ఏమంటారంటే పెన్సిల్ టాపర్ అంట, పెన్సిల్ టాపర్. టడా. యా, సో ఇది కూడా ఫ్రీనే అండి, free workshop. Just name enter చేసేసి వచ్చేస్తే వాళ్ళు ఇవన్నీ ఎక్విప్మెంట్ అంతా వీళ్ళదే. ఇదో ఇలా మన్హా ఏదో చేస్తోంది. నేనైతే ఇది చేశాను. వెయిట్ ఇంకా చేద్దాం.
करेंगे बेबी अभी। हिफ्जो हिफ्जो, लेना को लेना को, हाँ दिखा दिखा, बैठ बैठ, अच्छा है ले।
Tang tang.
हाँ दिखा कैमरे।
मैंने ये होना नहीं, मेरे दो।
ఇదొకటి।
Nice. Come, I take a photo.
अले बेबी पकड़ ले, या ये पकड़ ले, उनको कहते देखो फोटो निकाल लेती हूँ कहते।
I take a photo. Sister take photo, okay?
या उधर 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 ऐसा कहते दिखा, ऐसा दिखा।
Look at me. Look at me, love. 1, 2, 3. Very nice. Thank you. Thank you.
Thank you.
Thank you very much.
This one over.
This one over already. This one just now the 2 o'clock one.
Okay okay okay, thank you.
Okay? Now you all can take the balance play. Bring home the balance play, okay? You all can play with it.
Yeah okay.
You all can play.
What is this clay?
This one is air dry clay.
Air dry clay. Okay, it's nice actually.
Yes, yeah, you can take. Yeah, correct. You all can take and bring home. Yeah. Bring home.
Yeah, thank you.
You all bring home, okay? Sister want to clear up already.
Yeah yeah okay, thank you.
Thank you very much. Thank you.
Bye బోలో baby.
Okay. Bye bye.
They హిఫ్జో హిఫ్జో.
See you all again.
Manha తూ క్యా ఖాతీ హై? మన్హా ఇంటి నుంచి తెచ్చుకున్న స్నాక్స్ తింటోంది. వీడేమో ఇక్కడ ఇందాక తీసుకున్న బ్రెడ్ తింటాడు. ఏ ఓ ఖాతరి ఓ ఖాతరి ఓ ఖాతీ. మూవీ అయిపోయిందనమాట. ఇంకా జస్ట్ కాసేపు కూర్చొని పిల్లలు తింటారు అంటే వాళ్ళ కోసం కూర్చున్నాము. యా బాగుంది. వర్క్షాప్ ఒకటి అటెండ్ అయ్యాము. ఇంకా తర్వాత లైబ్రరీ, అంతేనమాట. ఇంకా వెళ్దాము ఇంటికి. ఓకే రే బాయ్ బోలో.
Bye. Bye. You have to try this lunch box.
Bye, thanks for watching.
It's very big. Inside also.